బైబిల్ సమయం, గంభీర సమయం, వచన పరంపర ధ్యానాంశ సమయం. బైబిల్ సమయం, గంభీర సమయం, దైవ సన్నిధికి అనుబంధ సమయం. బైబిల్ సమయం, బైబిల్ సమయం, బైబిల్ సమయం, బైబిల్ సమయం.
రేపటి గురించి చింతించకుండా మన జీవితాల్లో సమస్తాన్ని తీర్చే క్రీస్తు అతి పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. ఎలా ఉన్నారు? బాగున్నారా? మానవుని జీవితాల్లో చింతలు ఎక్కువ ఉంటాయి, కానీ ఆ చింతను తొలగించే దేవుడు మన తోడున్నారనే ఆత్మీయ సత్యాన్ని ఈ కుటుంబం, మా ప్రియులు, మా ఆప్తులు, తల్లిగారు అహల్య గారు, వారు బెంగళూరు కర్ణాటక స్టేట్ వాస్తవ్యులు. అహల్య గారు ఇద్దరు బిడ్డలు వివాహాల కొరకే ప్రార్థించమన్నారు. వారి కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. కృపా సత్య సంపూర్ణుడైన దేవ, జీవం కలిగిన మా దేవ, మీ పాదాల దగ్గరికి అహల్య అమ్మగారిని వారిద్దరు బిడ్డల్ని తీసుకొని వస్తున్నాం. వారి జీవితాల్లో ఉన్న ప్రతి చింతని మీరు తొలగించి దీవించమని బ్రతిమలాడుతున్నాం. ఈ కుటుంబానికి ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలకి, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడి ఇస్తున్న వాగ్దానము, ఆజ్ఞ, సూక్తి తండ్రి, రేపటిని గురించి చింతింపకుడి. మత్తయి సువార్త 6వ అధ్యాయం 34వ వచనం. ఆజ్ఞ, పాపంలో పాలివాడై ఉండకుడి. తిమోతి గారికి రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 22వ వచనం. సూక్తి, పరిశుద్ధత మరియు ఆరాధన కలిసినప్పుడు మాత్రమే దుష్టతను జయించగలము. దాని సమాధానం క్రైస్తవ సందేశాల్లో మాత్రమే ఉంది. Only when holiness and worship meet can evil be conquered. For that only the Christian message has the answer. తండ్రి, ఈ సూక్తి మా జీవితాల్లో ఒక ఆత్మీయ మేల్కొల్పు తెచ్చి ఆజ్ఞానుసారంగా జీవించి ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకున్న ఆత్మీయ అనుభవంలోకి నన్ను మమ్మల్ని వాక్యం వింటున్న బిడ్డలని, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డల జీవితాల్లో మీరు నెరవేర్చి బలపరిచి దీవించుమని యేసునామం అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్.
Praise Lord. సకాలానికి వచ్చిన మీ అందరికీ నా ప్రత్యేక వందనాలు. దేవుని వాక్యాన్ని వినడానికి మీరు ఎంతో ఆశపడుతున్నారు. దేవుడు తన వాక్య సమృద్ధి చేత ఈ సమయంలో దీవించాలి. ప్రియులరా, ఎంతగా దేవుని వాక్యాన్ని వింటామో, ఎంతగా దేవుని యొక్క వాక్యాన్ని మనం అన్వయం చేసుకుంటామో అంతగా ఆ ప్రభువులోని దీవెనలు పొందడానికి అవకాశం ఉంది. దీవెన అననగా శారీరక దీవెనే కాదు, ఆధ్యాత్మిక దీవెన. ప్రియులరా, దీవెన అనే మాటలో సాధారణంగా మనకేదో కలిసి రావాలని మనం ఆశపడుతూ ఉంటాం. గాఢాంధకారపు లోయలు కూడా మన జీవితాలలో ఆశీర్వాదకరంగా ఉంటాయి అనే విషయాన్ని నేను ప్రత్యేకంగా ఈ సమయంలో జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. పరమగీత ధ్యానాల ద్వారా కుటుంబ వ్యవస్థ బాగుపడాలి అనేది నా యొక్క ఉద్దేశం. సాతాను యొక్క ప్రతి కుయుక్తి మన కుటుంబ జీవితాలలో అణిచివేయబడాలి. మన కుటుంబ వ్యవస్థను పాడు చేయాలని ప్రతి క్షణము సాతానుడు ప్రయత్నం చేస్తూ ఉంటాడు. మీ ఇద్దరి మధ్య ఉన్న శాంతి సమాధానము తొలగించి ఏదో రీతిగా కుటుంబాన్ని డిస్టర్బ్ చేయాలనేది సాతాను యొక్క ఉద్దేశం. కాబట్టి ఈ ఉద్దేశాన్ని గ్రహించి ప్రభు యొక్క వాక్యాన్ని జీవితాలకు అన్వయం చేసుకుని ప్రభు యొక్క ఇష్ట ప్రకారము జీవించడానికి ఏదైనా ఆయన కృప మనకు అనుగ్రహించునుగాక. దేవుని యొక్క వాక్య ధ్యానంలోనికి వెళ్ళడానికి ముందుగా ప్రార్థన చేసుకుని దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, వందనాలు స్తోత్రాలు నాయనా. ఈ రీతిగా మీరు మాతో మాట్లాడుతున్న విధానం కొరకై స్తోత్రాలు. పరమగీత ధ్యానాల ద్వారా మా వ్యక్తిగత కుటుంబ జీవితాలను సరిచేయడానికి, మీ కుమారుని యొక్క స్వారూప్యంలోనికి మమ్మల్ని తేవడానికి మీరు ఇష్టపడినందుకై వందనాలు స్తోత్రాలు ప్రభువా. వాక్యం వినువారు మాత్రమే కాకుండా వాక్యానుసారంగా జీవించే కృప దయచేయండి. భిన్న విభిన్న మనస్తత్వాలు కలిగిన వారు ఈరోజు టీవీ దగ్గరకు వచ్చారు నాయనా. వాక్యాన్ని వారు వింటున్నారు. వాక్యము ద్వారా లోతైన క్రియ వారి అంతరంగ జీవితంలో జరగడానికి కృప ప్రసాదించండి. రక్షింపబడిన వారు రక్షింపబడటానికి, రక్షింపబడిన వారు కృప వెంబడి కృప లోనికి రావడానికి సహాయపడండి నాయన. కృప చూపించి మహిమ పొందుమని యేసయ్య నామమున స్తుతించి ఘనపరిచి వేడుకున్నాము తండ్రి, ఆమేన్. ఆమేన్ అని నాతో చెప్పిన మీ అందరికీ నా ప్రత్యేక వందనాలు. దేవుడు మిమ్మలను నిండారుగా దీవించునుగాక. పరమగీతం 5వ అధ్యాయము మీరు తెరిచి ముందు పెట్టుకుని ఉండి ఉంటారు. పరమగీతం 5వ అధ్యాయము 6వ వచనాన్ని చదువుతున్నాను. నా ప్రియునికి నేను తలుపు తీయునంతలో అతడు వెళ్ళిపోయెను. అతని మాట వినుడుతోనే నా ప్రాణము సొమ్మసిల్లెను. నేను అతని వెదికినను అతడు కనబడకపోయెను. నేను పిలిచినను అతడు పలుకలేదు. ప్రియులరా, ఈ వచనంలో ఆ షూలమితి యొక్క లేక ఆ ప్రియురాలు యొక్క నిర్లక్ష్యము కనబడుతుంది. గమనించండి, ఈ దినాల్లో కూడా చాలామంది ప్రభువును వెతుకుతున్నారు.
ప్రభువును వెతుకుతున్నారు, కానీ సరైన విధానంలో ప్రభు వారిని వెతకడం లేదు. ఒక్కసారి వాక్యం వింటున్న మనము ఆలోచించాలి. మనం ప్రభువారిని వెతుకుతున్నాము, ఏ రీతిగా వెతుకుతున్నాము, ఏ ఉద్దేశంతో వెతుకుతున్నామో ఆలోచించాలని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తున్నాను. మనం వెతుకుతున్నప్పుడు కూడా ఆ ప్రియుడు దొరకడం లేదు. కారణం ఏమిటి? ఏదో పాపము మన జీవితాలలో ఉంది అనే విషయాన్ని అర్థం చేసుకుంటే యేసు ప్రభు వారికి మనకు మధ్యలో ఉన్న ఆ పాపాన్ని ప్రభు యొక్క పాదాల దగ్గర ఒప్పుకొని క్షమించబడి సరైన విధానంలో ఆయనను వెదిగితే తప్పనిసరిగా ఆయన దొరుకుతాడు అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. హృదయంలో పాపమును లక్ష్యము చేస్తూ ఆయనను వెతకడం ద్వారా ఏమాత్రమూ ప్రయోజనం లేదు. కీర్తనాకారుడు ఈ రీతిగా అంటున్నాడు. 66వ కీర్తన 18వ వచనంలో చూసినట్లయితే ఈ రీతిగా వ్రాయబడి ఉంది. 66వ కీర్తన 18వ చరణం, నా హృదయంలో నేను పాపమును లక్ష్యము చేసిన ఎడల ప్రభువు నా మనవి వినకపోను. ఎంత క్రిస్టల్ క్లియర్గా ఉందండి. మన యొక్క జీవితాల్లో పాపం పెట్టుకుని ప్రార్థన చేస్తే ఆ ప్రభు వింటాడా? ఆలోచించాలి. మనం అనేక పర్యాయాలు చెబుతూ ఉంటాం, నేను ప్రార్థన చేస్తున్నాను కానీ ఆ ప్రార్థనకు ప్రతిఫలం లేదు, ఎన్నో కూటాలకు వెళుతున్నాను కానీ లాభం లేదు అన్నట్టుగా నిస్పృహ నిరాశలు వ్యక్తం చేస్తూ ఉంటారు. ప్రభువు మన యొక్క ప్రార్థన వినకపోవడానికి కొన్ని విషయాలు నేను జ్ఞాపకం చేస్తున్నాను. నెంబర్ 1, మన ప్రార్థన వినకపోవడానికి కారణం ఏమిటనగా మనలో ఉన్న అవిధేయత. ద్వితీయోపదేశ కాండం మొదటి అధ్యాయంలో ఒక మాట నేను చదువుతున్నాను. ద్వితీయోపదేశ కాండము మొదటి అధ్యాయము 43వ వచనం నుంచి నేను చదువుతున్నాను. ఆ మాటలు నేను మీతో చెప్పినప్పుడు మీరు వినక యెహోవా మాటకు తిరుగుబడి మూర్ఖులై ఆ మన్యమునకు వెళ్ళిరి. అప్పుడు ఆ మన్యములో నివసించిన అమోరీయులు మీకు ఎదురుగా బయలుదేరి వచ్చి కందిరీగల వలె మిమ్ము తరిమి హోర్మా వరకు శేయీరులో మిమ్ము హతము చేసిరి. తరువాత మీరు తిరిగి వచ్చి యెహోవా సన్నిధిని ఏడవగా యెహోవా మీ మొరను లక్ష్య పెట్టలేదు, మీ మాట వినలేదు. ఎందుకు? ఆ ప్రజల యొక్క అవిధేయత. వాక్యం వింటున్నా ప్రియా తమ్ముళ్ళు, చెల్లెండ్రు, ప్రియా యవ్వన బిడ్డలారా, మన జీవితాలలో దేవుడు అనేక పర్యాయాలు మన ప్రార్థన ఆలకించకపోవడానికి కారణం ఏమిటనగా మన జీవితాల్లో ఉన్న తిరుగుబాటు, యెహోవా మాటను అలక్ష్యం చేసే స్థితి, అవిధేయత.
ఈ సమయంలో వాక్యం వింటున్న యవ్వన బిడ్డలారా, దేవుడు మన తండ్రి, మనకు కనబడే తల్లిదండ్రులు, మనల్ని కన్న తల్లిదండ్రులు, వారు నీకేదైనా పని చెప్పగా, మాట చెప్పగా విధేయత చూపించాలి అని నేను మనవి చేస్తున్నాను. అందుకనే వాక్యం సెలవిస్తుంది, నీవు దీర్ఘాయుష్మంతుడు అగునట్లు నీ తల్లిని తండ్రిని సన్మానించుము. అంతేగాని మమ్మీ ఒక మాట చెప్తే, డాడీ ఒక మాట చెప్తే అవిధేయత చూపవద్దు అని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తున్నాను. ఈ దినాల్లో బిడ్డలు ఎంతవరకు వచ్చారు అని అంటే, నిన్ను ఎవడు కనమన్నాడు నన్ను అని మమ్మీని ప్రశ్నించే దుర్మార్గపు స్థితిలోనికి ఈనాడు యవ్వన బిడ్డలు వచ్చారు. చాలా విచారకరమైన సంగతి. కొంతమంది చెల్లెండ్రు చెప్తూ ఉంటారు, వాడు ఇలా అన్నాడు, ఎంత బాధండి. నవమాసాలు మోసి కని పెంచి పథ్యం చేసి ఎన్నో ఇబ్బందులు పడి నీకు బాగుగా లేకపోతే ఆమె కూడా రాత్రులు మేల్కొని ఇంతగా నిన్ను ప్రేమించిన తల్లిని ఆ మాట అంటావయ్యా, ఆ మాట అంటావమ్మా, ఆ మాట అనడానికి నీకు నోరు ఎలా వచ్చింది? ఈ రాత్రి యవ్వన బిడ్డలు ఆలోచించుమని నేను మనవి చేస్తున్నాను. అవిధేయత వారి యొక్క జీవితాలలో ఎంతో నష్టాన్ని కలుగు చేసింది. వారి యొక్క అవిధేయత మూలంగా వారు చేసిన మనవిని దేవుడు ఆలకించలేదు. నెంబర్ 1. నెంబర్ 2, తెలిసి చేసిన పాపాలు తెలవకుండా కొంతమంది అమాయకంగా చేస్తారు. దాని గురించి ఎక్కువగా నేను మాట్లాడటం లేదు. కానీ కొంతమంది తెలిసి పాపాలు చేస్తారు అండి. యెషయా గ్రంథం 59వ అధ్యాయంలో చూసినట్లయితే ఈ రీతిగా వ్రాయబడి ఉంది. యెషయా గ్రంథము 59వ అధ్యాయము 2వ వచనాన్ని నేను చదువుతున్నాను. మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగు చేసెను గనుక ఆయన ఆలకింపకున్నాడు. చాలా మీకు అర్థమై ఉంటుంది, ప్రభు మన యొక్క ప్రార్థన ఆలకించడం లేదు, మనం అనుకున్నది మన జీవితాల్లో జరగడం లేదు. కారణం ఏమిటో యెషయా భక్తుడు చాలా క్లియర్గా రాశాడు అండి. మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరచును గనుక ఆయన ఆలకించుకున్నాడు. పై వచనంలో చూసినట్లయితే ఈ రీతిగా రాయబడింది, రక్షింపనేరకుండునట్లు యెహోవా హస్తము కురుచు కాలేదు, విననేరకుండునట్లు ఆయన చెవులు మందం కాలేదు. మీ దోషములు మీకును మీ దేవునికిని అడ్డముగా వచ్చెను.
ఈ సమయంలో ఆలోచించాలి. ఒకటి అవిధేయత, రెండవది మన యొక్క జీవితాల్లో ఉన్న పాపం, తెలుసుండి పాపం చేయడం. నెంబర్ 2. నెంబర్ 3, అవిశ్వాసముతో దేవుని యొక్క సన్నిధానంలో ప్రార్థన చేయడం, అవిశ్వాసముతో దేవునిని అడగడం ఆలోచించాలి. యాకోబు గారు రాసిన పత్రికలో ఈ రీతిగా వ్రాయబడింది. యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయంలో చూసినట్లయితే 6-7 వచనాలు చదువుతున్నాను. అయితే అతడు ఏమాత్రమును సందేహింపక విశ్వాసముతో అడుగువలెను. సందేహించువాడు గాలి చేత రేపబడి ఎగిరుపడు సముద్ర తరంగమును పోలియుండును. అట్టి మనుష్యుడు ద్విమనస్కుడై తన సమస్త మార్గముల యందు అస్థిరుడు గనుక ప్రభు వలన తనకేమైనను దొరుకునని తలంచుకొనరాదు. అవిశ్వాసంతో అడగవద్దు. నేను ప్రార్థన చేస్తున్నాను, ఇది అవుతుందా అవదా అన్నట్టుగా మరలా ప్రార్థన చేయడం ఎందుకు? నీవు ప్రార్థన చేయడానికి ముందుగానే నువ్వు నిర్ణయించుకున్నావు, ఇది అవుతుందా అవదా అనే సందేహం ఉంది. నో, సందేహంతో దేవుని యొక్క సన్నిధానంలో ప్రార్థన చేయవద్దు అని మనవి చేస్తున్నాను. ఇంకొక మాట ఏమిటి అనగా, భోగముల కొరకు అడగటం, మన సొంత సుఖాల కొరకు అడగడం. అదే యాకోబు గారు రాసిన పత్రిక 4వ అధ్యాయంలో చూసినట్లయితే ఈ రీతిగా వ్రాయబడి ఉంది. మీలో యుద్ధములను పోరాటములను దేని నుండి కలుగుచున్నవి? మీ అవయములలో పోరాడు మీ భోగేచ్ఛల నుండియే కదా. మీరు ఆశించుచున్నారు కానీ మీకు దొరకడం లేదు. నరహత్య చేదురు, మత్సరపడుదురు గాని సంపాదించుకునలేరు. పోట్లాడుదురు, యుద్ధము చేదురు గాని దేవుని అడుగనందున మీకేమియు దొరకదు. మీరు అడిగినను మీ భోగముల నిమిత్తము వినియోగించుటకై దురుద్దేశముతో అడుగుదురు గనుక మీకేమియు దొరకలేదు. 4 విషయాలు చెప్పాను ఇంతవరకు. ఒకటి అవిధేయత, రెండవది తెలుసుండి పాపం చేయుట, మూడవది అవిశ్వాసంతో అడగటం, నాలుగవది భోగముల కొరకు అడగటం, ఐదవది దుష్క్రియలు చేస్తూ అడగటం. యెషయా గ్రంథం మొదటి అధ్యాయము 15వ వచనాన్ని చదువుతున్నాను. మీరు మీ చేతులు చాపునప్పుడు మిమ్మను చూడక నా కన్నులు కప్పుకుందును. మీరు బహుగా ప్రార్థన చేసినను నేను వినను. మీ చేతులు రక్తముతో నిండి ఉన్నవి. దుష్క్రియలు చేస్తూ పాపక్రియలు చేస్తూ ప్రార్థన చేస్తే దేవుడు మన మనవిని వింటాడా? ఆలోచించమని ప్రభుపక్షంగా నేను మనవి చేస్తూ ఉన్నాను. 7వ వచనం, పట్టణములో తిరుగు కావలివారు నాకెదురుపడి నన్ను కొట్టి గాయపరిచిరి. ప్రాకారం మీది కావలివారు నా పై వస్త్రమును దొంగిలించిరి. దయచేసి ఆలోచించాలి. పురుషుని లేని జీవితం ఎంత దుర్భరమైందో. పెండ్లైన నా ప్రియ బిడ్డలారా, భార్యాభర్తల మధ్య సమస్యలు రావచ్చు. భర్తను విడవద్దు, భార్యను విడవద్దు. ఏ చిక్కులైన సమస్యలుంటే సర్దుకొని సంసార జీవితాన్ని సాగించడం మంచిది అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఇవి షూలమితి మాటలే కాదు. ఆ కాలంలోని యూదుల యొక్క ప్రవర్తన ఆ రీతిగా ఉంది. యూదుల మాటలు అనుగ్రహించాలి. మనం చదివిన 7వ వచనంలో కావలివారు అని చదివాను కదా, ఆ కావలి వారే పాత నిబంధన ప్రవక్తలు. ఈ ప్రవక్తల మాటలు యూదులు ఎన్నడూ కూడా లెక్క చేయలేదు. ఆ కాలంలో ప్రవక్తల మాటలు లెక్క చేయలేదు. యేసు ప్రభువారు దేవుడైండి శరీరధారిగా వచ్చిన దినాల్లో కూడా ఆయన మాట లెక్క చేయలేదు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. ఇశ్రాయేలు ప్రజలకు కలుగబో దుస్థితిని గూర్చి ప్రభువారు చెప్పారు. మనకు తెలుసు, అనేక పర్యాయాలు నేను కూడా చెప్పాను. లూకా సువార్త 19వ అధ్యాయంలో చూసినట్లయితే ఈ రీతిగా రాయబడి ఉంది. లూకా సువార్త 19వ అధ్యాయము 43వ వచనం, ప్రభువు నిన్ను దర్శించిన కాలము నీవు ఎరుగకుంటివి గనుక నీ శత్రువులు నిన్ను చుట్టూ గట్టుకట్టి ముట్టడి వేసి అన్ని ప్రక్కలను నిన్ను అరికట్టి నీలోనున్న నీ పిల్లలతో కూడా నిన్ను నేల కలిపి నీలో రాతి మీద రాయి నిలిచి ఉండని అని దినములు వచ్చునని ఆ ప్రియ ప్రభు చెప్పారు. ప్రభువును ఇశ్రాయేలు ప్రజలు తృణీకరించారు. వారికి కలిగే దుర్గతిని గూర్చి ఇంతగా ప్రభు వారు చెప్పారు. ప్రియులరా, ప్రభు చెప్పిన మాటలకు ఆ కాలంలో వారు హృదయాన్ని కాఠిన్యం చేసుకున్నారు. ఈ దినాల్లో ఎన్ని రీతులుగా ప్రభువారు మనతో మాట్లాడుతున్నారు ఆలోచించాలి. అమ్మా బాబు, ఆ ప్రియ ప్రభు యొక్క మాటలను తృణీకరించవద్దు, నిర్లక్ష్యం చేయవద్దని ప్రత్యేకముగా నేను మనవి చేస్తూ ఉన్నాను. ఏమంటుంది? వారు నాకు ఎదురుపడి నన్ను కొట్టి గాయపరిచిరి, ప్రాకారం మీద కావలి వారు నా పైన వస్త్రమును దొంగిలించిరి.
మరొకసారి చెప్తున్నాను, అది రక్షణ వస్త్రము కాదు. రక్షణ వస్త్రాన్ని దొంగిలించడం ఎవరికి సాధ్యం కాదు. రక్షణ పొందిన తదుపరి నీతియుక్తమైన జీవిత వస్త్రం. వారు నా నీతి వస్త్రమును దొంగిలించిరి అని ఆమె అంటుంది. ఆ కాలంలో యూదులు కూడా ఆ రీతిగా జీవించారు అనే సత్యాన్ని మనం అర్థం చేసుకోవాలి. నేను ఈ పరమగీత ధ్యానాలు చెప్తూ ఉన్నప్పుడు 4 రీతిలుగా దీనిని ధ్యానం చేస్తూ ఉండాలి అని నేను చెప్పాను కదూ. ఒకటి, భార్యాభర్తల మధ్య ఉన్న జీవితం. రెండవది, యెహోవా దేవుడు ఇశ్రాయేలు ప్రజల మధ్య ఉన్న సంబంధం. మూడవది, యేసు ప్రభువారు సంఘానికి ఉన్న సంబంధం. నాలుగవది, యేసు ప్రభువారు వ్యక్తిగత విశ్వాసకున్న సంబంధం. ఈ 4 విషయాల పరిధిలోనే ఈ పరమగీతాన్ని మనం ధ్యానం చేయాలి, అర్థం చేసుకోవాలి. 8వ వచనం, యెరూషలేము కుమార్తెలారా, నా ప్రియుడు మీకు కనబడిన యెడల ప్రేమాతిశయము చేత నీ ప్రియురాలు మూర్ఛిల్లనని మీరతనికి తెలియజేయనట్లు నేను మీ చేత ప్రమాణము చేయించుకున్నాను. షూలమితి తన ప్రియుని గూర్చి యెరూషలేము కుమార్తెలను అడుగుతుంది. అడుగుతూ ఏమంటుంది? ప్రేమాతిశయము చేత నీ ప్రియురాలు మూర్ఛిల్లను అని చెప్పండి. ఈ వచనాన్ని గూర్చి నేను ధ్యానం చేస్తూ ఉన్నాను. తను కోల్పోయిన ప్రేమను మరలా సమకూర్చుకునమల్లని ఈమె ఆశపడుతుందా అని అనిపిస్తుంది. కానీ ప్రియులరా, ఈ మాట చదువుతున్నప్పుడు నా మనసు ప్రకటన గ్రంథం మీదకు వెళ్ళింది. ప్రకటన గ్రంథంలో ఎఫెసీ సంఘం కూడా ఈ యొక్క మొదటి ప్రేమను కోల్పోయినట్లుగా మనం ధ్యానం చేశాం. ప్రకటన గ్రంథం 2వ అధ్యాయము 4వ వచనంలో చూసినట్లయితే ఈ రీతిగా వ్రాయబడి ఉంది. అయినను మొదట నీకుండిన ప్రేమను నీవు వదిలితువని నేను నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నది. ప్రియులారా, భార్యాభర్తలుగా చేయబడిన నా ప్రియ తమ్ముళ్ళు చెల్లెండ్రు, ఆ మొదటి ప్రేమను ఎన్నడూ పోగొట్టుకుని వద్దని నేను ప్రత్యేకముగా నా రెండు చేతులు జోడించి మనవి చేస్తున్నాను. మీరు వయసులో పెరుగుతూ ఉండగా మీ ప్రేమలో మెచ్యూరిటీలోనికి రావాలి. యవనత్వంలో ఎంతో బావుగా ఉండి వయసు పెరుగుతూ ఉండగా ఒకరినొకరు నిర్లక్ష్యము చేసుకునవద్దు. నా మాట వినండి. వయసు పెరుగుతూ ఉండగా మరి ఎక్కువ ప్రేమానుభవంలోనికి మీరు రావాలి అని ప్రత్యేకముగా నేను చెబుతున్నాను. 9వ వచనం, స్త్రీలలో అధిక సుందరి వగుదానా, వేరు ప్రియుని కన్నా నీ ప్రియుని విశేషమేమి? నీవు మా చేత ప్రమాణము చేయించుకున్నటకు వేరు ప్రియుని కన్నా నీ ప్రియుని విశేషమేమి? ఈ వచనంలో రెండు విధాలైన వ్యక్తులు మనకు కనబడుతున్నారు.
ఒకరు అన్యులు, రెండవ వారు క్రైస్తవులు. ఆలోచించాలి. వీరే అనగా ఈ యెరూషలేము కుమార్తెలు పెండ్లి కుమార్తె సంఘాన్ని ప్రశ్నిస్తున్నారు. వేరే ప్రియుని కన్నా నీ ప్రియుని యొక్క విశేషమేమిటి అని ప్రశ్నిస్తున్నారు. ఆమె తన ప్రియుని గూర్చి ఆమె వర్ణిస్తుంది. ఈ వర్ణనలో 12 సత్యాలు గుప్తమై ఉన్నాయి. దేవుని నామానికి స్తోత్రం. ఈ 12 విషయాలు మనము ధ్యానం చేయాలి. ఈ 12 విషయాల్లో కొన్ని నేను చెబుతాను. 10వ వచనం నుంచి 16వ వచనం వరకు చదివినట్లయితే మనకు ఎంతో ప్రోత్సాహకరంగా ఉంటుంది. నేను సేవించి నా ప్రియ ప్రభు ఎటువంటి వాడు, మీలో కొంతమంది సేవించి ఆ ప్రియ ప్రభు, మీలో చాలామంది ప్రేమించి ఆ ప్రియ ప్రభు ఎటువంటి వాడు మనం గ్రహించాలని నేను మనవి చేస్తున్నాను. నేను చాలా పర్యాయాలు ప్రసంగం చేసేటప్పుడు చెబుతూ ఉంటాను, అమ్మా నీకు పెండ్లైన తరువాత నువ్వు గ్రహించవలసిన ప్రాముఖ్యమైన విషయం ఏమిటనక, నీ భర్త కంటే మంచివాడు ఇంకొక ఆయన లేడు. ఇంకొక మాట చెప్పనా? ఈ మాట చెప్తే నువ్వేమనుకోవద్దు. నీ భర్త కంటే అందగాడు ఇంకొక ఆయన లేడు. బాబు నా మాట విను. నీకు పెండ్లైన తరువాత నీ భార్య కంటే అందగత్తె ఇంకొక ఆమె లేదు. ఆమె నల్లగా ఉండొచ్చు, తెల్లగా ఉండొచ్చు, పొడుగ్గా ఉండవచ్చు, పొట్టిగా ఉండవచ్చు, సన్నగా ఉండవచ్చు, లావుగా ఉండొచ్చు. ఏది ఏమైనప్పుడు కూడా నువ్వు వివాహ బంధంలోనికి వచ్చావు. నీ భాగస్వామిని మెచ్చుకోవడం నేర్చుకున్న వల్లని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తున్నాను. నా ప్రియుడు ఎటువంటి వాడు అనగా ఆ ప్రియురాలు చెబుతుంది, నా ప్రియుడు ధవళవర్ణుడు, రత్నవర్ణుడు. ఈ వచనంలోనే 2 విషయాలు ఉన్నాయి. 12 విషయాలు నేను చెప్పాను, నేను వరుస వరుసగా చెప్తాను. నెంబర్ 1, ధవళవర్ణుడు. ధవళము అనగా తెలుపు. తెలుపు అనేది పరిశుద్ధమైన జీవితానికి సూచన. నా ప్రియుడు ధవళవర్ణుడు అనగా నా ప్రియుడు పరిశుద్ధుడు. అవును, యేసయ్య పరిశుద్ధుడు. నాలో పాపమున్నదని మీలో ఎవడైనా రుజువు చేయగలడని సవాలు చేసిన పరిశుద్ధుడు, పాపరహితుడు. దేవుని నామానికి స్తోత్రం. ఆయన అన్నాడు ఒకానొక సమయంలో, నేను పరిశుద్ధుడును కాబట్టి మీరును పరిశుద్ధులై జీవించుడి. ఆయన పవిత్రుడు, నిర్దోషి, నిష్కళంకుడు, పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడు. ఆయన నోట ఏ కపటమునూ లేదు. ఆయన దూషింపబడి బదులు దూషించలేదు. అట్టి ప్రియుడే మన ప్రియ ప్రభు. అట్టి ప్రభువును ఆరాధించుట, ధవళవర్ణుడైన ఆ ప్రియ ప్రభువును ఆరాధించుట మన జీవితాలలో ఎంత భాగ్యమో గ్రహించాలని నేను మనవి చేస్తున్నాను. 10వ వచనంలో ఇంకొక మాట వ్రాయబడింది. ఏమిటి? నా ప్రియుడు ధవళవర్ణుడు మాత్రమే కాదు, నా ప్రియుడు రత్నవర్ణుడు. ఈ రత్నవర్ణుడు అనే మాట ఇంగ్లీష్ బైబిల్లో ఈ రీతిగా వ్రాయబడి ఉంది: My beloved is white and ruddy. Ruddy అనే మాటకు ఎర్రనిది అని అర్థం. నా ప్రియుడు తెల్లగా ఉన్నాడు, నా ప్రియుడు ఎర్రగా ఉన్నాడు. ప్రియులరా, ఈ రెండు మాటలు ఒకదానికొకటి కాంట్రడిక్ట్గా ఉన్నాయి కదూ. ఈ మాటల్లో ఉన్న సత్యాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఒక వ్యక్తి తెల్లగా ఉన్నాడు, ఎర్రగా ఉన్నాడు అనే మాటలోనే సందిగ్ధత ఉంది. కానీ నా ప్రభు, మీ ప్రభు, ఆయన తెల్లని వాడు, ఆయన ఎర్రని వాడు. దేవుని నామానికి స్తోత్రం. ఆయన తెల్లని వాడు, పరిశుద్ధుడు. ఆయన ఎర్రని వాడు అనే మాటలో మన మనసులు అప్పుడే సిలువలోనికి వెళ్ళాలి. సిలువలో ఆయన నీ కొరకు నా కొరకు రక్తపు ముద్దగా చేయబడి, రక్తము ఎరుపుగా ఉంటుంది. మన కొరకు ప్రాణం పెట్టిన ఆ ప్రియ ప్రభువును ఈ సమయంలో ధ్యానం చేస్తూ మిగిలిన సమయాన్ని గడపాలని నేను మనవి చేస్తున్నాను. నా ప్రభువా, నా కొరకు మీరు ధవళవర్ణుడుగా వచ్చావు నాయన, నా కొరకు మీరు రత్నవర్ణునిగా మార్చబడ్డారు స్వామి. ఏమి చెల్లించి మీ రుణాన్ని తీర్చుకోగలను ప్రభు. ఈ సమయంలో ప్రత్యేకమైన విధానంలో నన్ను అంగీకరించండి. నేను ఘోరమైన పాపిని స్వామి, నా పాపములు ఎవరూ శుద్ధీకరించలేరు. మీరొక్కరే నా పాపాన్ని శుద్ధీకరించగలిగిన దేవుడు అని గ్రహిస్తున్నాను. ఈ సమయంలో నన్ను క్షమించి నీ కుమారుడిగా, నీ కుమార్తెగా అంగీకరించమని ప్రార్థించమని మనవి చేస్తూ ముగిస్తున్నాను. అట్టి కృపా తీర్మానం ఈ చివరిలో పరిశుద్ధాత్మ దేవుడు వాక్యం విన్న ప్రతి బిడ్డకు అనుగ్రహించును గాక.
Praise the Lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు.
నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు Bakth Singh నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే, మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత 40 సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారు, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.